అనూష అనే అమ్మాయిని నిన్న శుక్రవారం నాడు సాయంత్రం జాన్కంపేటకు సంబంధించినటువంటి వినోదు వచ్చి, అంటే దాదాపు పన్నెండు సంవత్సరాల నుంచి అక్రమంగా సంబంధాలు పెట్టుకొని కాపురం చేస్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మధ్యలో విభేదాలు రావడంతో ఒక కొడుకు పుట్టిన తర్వాత నన్ను మీ ఇంటికి తీసుకెళ్ళమని చెప్పడంతో ఆయన ఖండించాడు, తీసుకెళ్లేది లేదని మొండికేసి ఉండడంతో గ్రామ పెద్దల సమక్షంలో, కుల పంచాయతీల పెద్దల సమక్షంలో నిర్వహించి పదకొండు లక్షల రూపాయలు అమ్మాయికి దండు పోయడం జరిగింది. అప్పటి నుంచి కొన్ని రోజులు గ్యాప్గా ఉన్నారు. భార్యాభర్తలు ఎవరికి వాళ్ళు దూరంగా ఉన్నారు. మళ్ళీ ఈ మధ్య గత నాలుగు సంవత్సరాల నుంచి మళ్ళీ సంబంధాన్ని అక్రమంగా కొనసాగించుకొని మళ్ళీ ఒక కుమారుడికి జన్మనిచ్చి ప్రజెంట్ ఇద్దరు కుమారులు అతని పేరు మీద పుట్టడం జరిగింది. అయితే ఈ మధ్య అతనికి అప్పులైనాయని లేదా అప్పుల కోసము బాకీల దగ్గర డబ్బులు తీసుకున్నాడు. దాదాపు ఐదు లక్షల రూపాయలు మహిళా సంఘంలో తీసుకున్నాడని వాళ్ళ కుటుంబ సభ్యులు ఆరోపిస్తూ ఉన్నారు. ఆ డబ్బులు కట్టమని ఒత్తిడి చేస్తే ఆమె భార్య చెల్లించకుండా మాట దాట వేస్తూ ఉన్నాడు. అట్లాగే ఆమెకు చాలా తీవ్రంగా ఇబ్బంది చేస్తూ ఉన్నాడు. రోజు వచ్చినప్పుడు కొట్టడము, తిట్టడము, నానా మాటలు అనడం అనేది జరుగుతూ ఉంది. అది ఈ మధ్య ఆమె కూడా కుటుంబ పోషణ ఇబ్బంది అయి కుటుంబానికి నువ్వు డబ్బులు ఇవ్వాలి, నెల నెలకి ఇన్ని ఇవ్వాలని అడగడంతో మరీ విభేదాలు తీవ్ర స్థాయికి వెళ్ళడం జరిగింది. అతను ఎందుకు దృష్టిలో పెట్టుకొని ఏమన్నాడంటే, ఈ కొడుకులకు నాకు సంబంధం లేదు, అట్లాగే నీకు డబ్బులు ఇచ్చేది లేదు, గతంలో ఇవ్వడం జరిగింది, మళ్ళీ ఇచ్చేది ఏం లేదు, నాకు సంబంధం లేదని మాట దాటేస్తూ ఈ పీడ నుంచి వదిలించుకోవాలనే ఉద్దేశం మీద ఆమెను హత్య చేయడం జరిగింది. ఇది మరి దారుణము. ఎందుకంటే ఎట్లయితే సంబంధం పెట్టుకున్నామో ఆమెను కాపాడాల్సిన బాధ్యత ఉంటుంది, అతనికే ఉంటుంది బా భర్తకు. అట్లాగే పిల్లలకు కూడా పిల్లలకు కూడా కాపాడాల్సిన బాధ్యత కూడా పిల్లల మీద పూర్తి హక్కులు అతనికే భ తండ్రికి ఉంటాయి. కాబట్టి ఈ హక్కుల నుంచి దూరం కావాలి. రేపు పొద్దున ఆస్తికి వారసులు వస్తారు కాబట్టి రేపు పొద్దున రెండు కుటుంబాల మధ్య లొల్లి జరిగే అవకాశాలు ఉన్నాయనే ఉద్దేశం మీద ఈమె ఈమెను పూర్తిగా లేకుండా చేస్తే సమస్య పరిష్కారం అవుతుందనే ఉద్దేశం మీద ఈ అతను నిన్న వచ్చి సాయంత్రం మందు దాగి వచ్చి చిత్రహింసలు పెట్టి కొట్లాడి కొట్లి కొట్టి చేసి ఆమెకు ఉరితాడు బిగించి బంగ్లా పైకి తీసుకెళ్ళి అక్కడ బంగ్లా మీద ఉరి పెట్టడం జరిగింది. ఆ ఉరి ఉరి పెట్టడంతోనే ఆమె అక్కడ వెంటనే చనిపోవడం జరిగింది. ఇట్లాంటి అఘాతకుణ్ణి పోలీసులు వెంటనే అరెస్ట్ చేసి అతన్ని శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తూ ఉంటాం. ఇవాళ ఇదొకటి జరిగింది. రేపు ఇంకా జరిగే పరిణామాలు ఉంటాయి కాబట్టి ఇట్లాంటి ఘటనలు జరగకుండా చూడాల్సిన బాధ్యత ప్రధానంగా పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఉంది. ఇట్లాంటి వాళ్ళను వెంటనే అరెస్ట్ చేయాలి. నిన్న నిన్న హత్య జరిగిన ఇప్పటికీ పోలీసులు అరెస్ట్ చేయలేరంటే మరి ఈ ఎటువైపు ఉన్నారని పోలీసులు న్యాయం వైపు ఉన్నారా, అన్యాయం వైపు ఉన్నారా అనేది అర్థమవుతా ఉంది. ఎందుకంటే ధనం బలంతో ఏదన్నా చేయొచ్చనే అహంకారంతో ఇలా ఈ హత్యలు జరుగుతూ ఉన్నాయి. దీన్ని అరికట్టాల్సిన చట్టాలు పోలీసులు వ్యవస్థ ఇలా చూసి చూడనట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇది సరైన విధానం కాదు. ఎందుకంటే రేపు రేపు ఇంకా హత్యలు జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ హత్యలను పోలీస్ డిపార్ట్మెంట్ వెంటనే నిలిపివేయాలి. అతన్ని వెంటనే అరెస్ట్ చేసి కోర్టుకు రిమాండ్ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.